అంటే నిన్న ఈవినింగ్ వాళ్ళకి సిక్స్కి ఆ చుట్టూరు సరౌండింగ్స్ వాటర్ వచ్చేటప్పటికి భయం వేసింది.
ముందు బండా.
విస్తారంగా వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో నివర్ తుఫాను విజృంభిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా sarvepalli నియోజకవర్గానికి సంబంధించి ఐదు మండలాల్లో అధికారులు అన్ని విధాలా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అయితే ఈరోజు తాటిపర్తి గ్రామానికి సంబంధించి కొంతమంది పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చినటువంటి వ్యక్తులు వరి నారులు నాట్లు వేసేందుకు వచ్చి వాళ్ళ పొలాల్లో చిక్కుకుపోవడం, అది ఆలస్యంగా అధికారుల దృష్టికి రావడం జరిగింది. నిన్న సాయంత్రం సిఐ గారు, తహసీల్దార్ గారు, ఎస్ఐ గారు, ఎంపీడీఓ గారు, మండల స్పెషల్ ఆఫీసర్ గారు అందరు కలిసి తెలిసిన వెంటనే దానికి సంబంధించి కండలేరు వెళ్ళి అక్కడి నుంచి మత్స్యకారులు ఉపయోగించేటువంటి బోటుని తెప్పించి దాని ద్వారా ఇప్పుడు వాళ్ళని ఇక్కడికి ఒడ్డున చేర్చేటువంటి ప్రక్రియ ప్రారంభించి విజయవంతంగా ఆ పొలాల్లో చిక్కున్నటువంటి సుమారు ఇరవై ఎనిమిది మందిని ఒడ్డుకు చేర్పించడం జరిగింది. ఈ సందర్భంగా అధికారులందరికీ కూడా వాళ్ళ ప్రాణాలు కాపాడినందుకు, సకాలంలో స్పందించినందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. కాబట్టి మరో రెండు రోజుల పాటు విస్తృతంగా వర్షాలు కురిసేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే మనకున్నటువంటి సమాచారం ప్రకారం సోమశిల జలాశయం నుంచి నాలుగు లక్షల క్యూసెక్కుల పైచిలుకు కింది భాగానికి సముద్రంలోకి నీరు విడుదల చేస్తున్నారు. ఆ సందర్భంలో తప్పనిసరిగా ఒడ్డునున్నటువంటి గ్రామాలకు ప్రమాదం పొంచి ఉండేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అధికారులను అప్రమత్తం చేశాం. ఎక్కడైతే వరద ఉధృతి ఎక్కువగా ఉందో, ఎక్కడైతే ఈ కాలువల ఒడ్డునుండేటువంటి కాలనీలు ఉన్నాయో, కాలువలు కానీ నదీ పరివాహక ప్రాంతంలో ఒడ్డునుండేటువంటి గ్రామాలు కానీ కాలనీలు కానీ ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించమన్నాం. అందులో భాగంగా ఇప్పటికే ఎక్కడెక్కడ అవసరమైంది అక్కడల్లా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశాం. కాబట్టి sarvepalli నియోజకవర్గానికి సంబంధించి రైతులు ఎవరు కూడా ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు.
వర్షాలు ఆగిపోయినటువంటి వెంటనే వాటికి సంబంధించి ఎక్కడెక్కడైతే పంట నష్టం జరిగిందో, పంట నష్టం సంభవించిందో అధికారులు పంపించి అంచనాలు తయారు చేయించి ప్రతి ఒక్కరికి నష్టపరిహారం అందించేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడ రైతులకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏదైనా జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి ఆ అంచనా మేరకు ప్రభుత్వానికి నివేదికలు పంపించి వాళ్ళకి సంబంధించి ఆ వచ్చేటువంటి పరిహారాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఎక్కడన్నా ఇంతవరకు ప్రాణ నష్టం అయితే జరగలేదు. ఆస్తి నష్టం జరిగినట్టుగా కొన్ని ప్రాథమికంగా అంచనాలు వస్తున్నాయి. ఆస్తి నష్టం ఏ మేరకు జరిగిందనేటువంటి దాని మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపించిన తర్వాత, దాని మీద నివేదిక వచ్చిన తర్వాత వాటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అందరికీ కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే విపత్తును ఆపలేం కానీ విపత్తు సంభవించినటువంటి సందర్భంలో జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి ప్రతి ఒక్కరికి అన్ని విధాలు అండగా ఉంటాం. రాబోయేటువంటి నలభై ఎనిమిది గంటలు అధికారులందరూ అప్రమత్తంగా ఉంటాం. నిరంతరం పర్యవేక్షిస్తూ నిత్యం దాని గురించి సమీక్షిస్తూ ఏ ఒక్కరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.